Hi friends, welcome to మన Ratnam Competitive channel. So ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారాన్ని చూడండి. ఉపాధ్యాయ సంఘాలు ప్రస్తుతం అయితే కనుక మేము ఆల్రెడీ DSC అంటే ప్రభుత్వ ఉద్యోగం ఇన్ సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులము కనుక సో DSC అభ్యర్థులతో మమ్మల్ని పోల్చకుండా మాకు అర్హత మార్కులు తగ్గించండి, అర్హత మార్కులు తగ్గించండి. ఎందుకంటే టెట్ వెయిటేజీ, టెట్ అది DSC weightage వేరు. సో వీళ్ళు క్వాలిఫై కావాల్సింది ఏది? టెట్ క్వాలిఫై అవ్వాలి. సో మాకు టెట్ మార్కులు, అర్హత మార్కులు ఖచ్చితంగా ఇప్పుడు మాకు తగ్గించాలి, లేదా మాకు సపరేట్గా సిలబస్ అయినా ఇవ్వండి, సపరేట్గా మాకు టెట్ పెట్టండి, సపరేట్గా వేరేగా. సో ఇక్కడున్నటువంటి టెట్ అభ్యర్థులతోనూ DSC అభ్యర్థులతో కంపారిజ్ చేసి వాళ్ళతో పాటు మాకు ఇవ్వకండి అని ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు అంటే తెలంగాణ ప్రాంతంలో అయితే కనుక ఒక విషయం అయితే కనుక వచ్చింది. యాజ్ టీజ్గా అలాగే ఏపీ కూడా జరుగుతుందా సపరేట్గా అంటే దీని మీద మంత్రి గారు కానీ విద్యాశాఖ కానీ ఏపీకి సంబంధించి ఏ విధమైనటువంటిది ఇవ్వలేదు సపరేట్గా అనేది. NCT నిబంధనల మేరకు టెట్ అనేది అందరికీ కలిపి మాత్రమే ఉంటుంది అన్న విషయాలను ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి. అదే నేను మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా నేను మీకు చెబుతూ ఉన్నా. సో అలాగే మరి ముఖ్యంగా సో ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఒకవేళ మీరు క్రొత్త వారైనా పాతవారైనా కానీ మీరు ఎవరైనా దయచేసి మీరు ఆసక్తి కలిగిన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ పూర్తి స్థాయిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు చూడకుండా, మీరు వినకుండా ఏదో కాల్ చేసేసి విషయాలు అడుగుదామంటే అది కుదిరేటువంటి పని కాదు, వల్ల కాదు. ఇకపోతే DSCలో మార్పులు అనేది నేను చెబుతున్నా, మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే అది మీ ఇష్టం, మీ చిత్తం. అర్థమైందా? ఇక టెట్ అభ్యర్థులు మీరు, సో నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పానండి, మీకు ఇంత ఇలాగా క్లియర్గా క్లారిటీగా చెప్పే నాదుడు లేడు. అదేందా? నాదుడు లేడు. మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను అన్ని విషయాలని. ఇప్పటికీ మీరు అర్థం చేసుకోలేకపోతే మిమ్మల్ని బాగు చేసేది ఎవడో బాగు చేయలేడు.
సో దయచేసి అలాగే సిన్సియర్గా నేను DSC ఉద్యోగం సాధించాలి, టెట్లో నాకు టాప్ మార్కులు రావాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. నేను అలాంటి వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నా. త్వరలో మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ధీటైన నేను సొంతంగా నా పుస్తకాలు విడుదల చేస్తున్నా సొంతంగా. సో మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో అది కూడా ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ అనేది కూడా మీకు ఉంటుందండి. DSCకి టెట్కి విడుదల చేస్తున్నా. సో ఇప్పుడు ప్రస్తుతము ఈ టెట్ కోసమని అభ్యర్థులకి నేను టెట్ బ్యాచ్ వేశాను, DSC batch వేశాను, ఎగ్జామినేషన్ బ్యాచ్ అండి. అంటే ఆ ఎగ్జామ్స్ కూడా మీకు ఏంటంటే ఆ టెస్ట్లు టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న ప్రతి లైన్ మీద మీకు టెస్ట్ పెట్టి తెలుగు అవని, ఇంగ్లీష్ అవని, హిందీ అవని, ఉర్దూ వాళ్ళు మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉర్దూకి సైకాలజీ ఎవడైనా ఉన్నదా? ఉర్దూకి మెథడాలజీ ఉందా? ఉర్దూకి సోషల్లో ఉర్దూ లాంగ్వేజ్లో ఇచ్చేవాళ్ళు ఉన్నారు? నాది ఉంది, మన బ్యాచ్ ఉంది. నీకు బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి అంత ఏడుపేంటో నాకు అర్థం కావట్లే. ఆన్లైన్లో వాళ్ళకే తెలుగు కన్వర్ట్ చేసుకుంటాను సార్, ఇంగ్లీష్ కన్వర్ట్. నేను ఉర్దూ వాళ్ళకండి, నేను ఉర్దూ వాళ్ళకి కూడా ఇంగ్లీషు ఉర్దూలో ఇస్తున్నాను వాళ్ళకి. ఇంత ఇలాగ ఉర్దూ బ్యాచ్ చేసాం. ఇప్పుడు చాలామందికి తెలిసి వస్తుంది, మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళ, చదువు లేని వాళ్ళ, బైహార్ట్ చేసేటువంటి బ్యాచ్ అని తెలుస్తుంది. వీళ్ళ సబ్జెక్ట్ ఉంటే అర్థమవుతుంది. నాకు మెసేజ్లు పెడతారు, కామన్గా మెసేజ్లు పెడతారు, లేదంటే కామన్గా ఫోన్లు చేస్తారు. ఏంటంటే బైహార్ట్ చేసే బ్యాచ్, వీళ్ళ చదివే బ్యాచ్ కాదు. సో ప్రీవియస్ క్వశ్చన్లు చూసుకునే బ్యాచ్. నువ్వు సబ్జెక్ట్ ఏంటో తెలియదు, నీకు సిలబస్ మార్పులు జరిగినాయి అది తెలియదు, రేపొద్దున నీ పని గుండు సున్నా. ఈ చాలామందికి అందుకని ఇప్పటికీ అర్థం కావట్లే. ఈ ఉర్దూలో ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్ అండి ఇప్పటికీ అర్థం కావట్లేదు, వాళ్ళకి చెబుతుంటే అర్థం కావట్లే. మీ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు మారకపోతే కనుక మిమ్మల్ని ఎవడో మార్చలేడు. అదే నేనేదో బ్యాచ్ చేశానని చెప్పట్లే. బయట కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు నాకు ఫోన్ చేస్తారు, ఉర్దూ బ్యాచ్ సార్ నేను మా అమ్మాయిని అక్కడ పంపుదామని, మా అబ్బాయిని అక్కడ పంపుదామని. ఎక్కడికి పంపమంటారు? ఎక్కడ బాగుంటుంది? ఎక్కడ పంపాలో అది నీ ఇష్టం. డబ్బులు నువ్వు ఏ ఇల్లు తాకట్టు పెట్టుకుని పంపుతావు పంపుకో. అదేనా నీకు అది నీకు తెలియట్లా. ఒక సబ్జెక్టు రెండు సబ్జెక్టులు ఉంటాయి. ఇంకా నువ్వు మారకపోతే ఏంటి? ఏదో నా దగ్గరే జాయిన్ అవ్వండి, నా దగ్గరే బ్యాచ్ ఉందని చెప్పట్లే, రియాలిటీ చెప్తున్నా. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
ఇంకొకటి ఏంటంటే మీకు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, నువ్వు హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే వద్దు, వేస్ట్. నేను కూడా ఇలాగే ఉంటుంది. ఆల్రెడీ ఈరోజు మ్యాథమెటిక్స్ వాళ్ళకి, ఫిజిక్స్ వాళ్ళకి, బయాలజీ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, ఉర్దూ వాళ్ళకి ఆల్రెడీ గ్రూప్లో ప్రాక్టీస్ పెట్టాను, ఫిజిక్స్ పెట్టా, మ్యాథమెటిక్స్ పెట్టాను, సో మెథడాలజీ పెట్టాను. ఏంటంటే ఎక్కడ ఎవడు పెడతాడు మీకు ఇలాగా? ఆలోచన చేయండి. సో హార్డ్ వర్క్ చేస్తావా, నిజంగా జాబ్ సాధిస్తావా, సో చెప్పినట్టుగా నువ్వు వింటావా, అంతే. That the boss. ఇలాగే ఉంటుంది చెప్పే విషయాలు. సో మీరు మోసపోవడానికి ఆడి దగ్గరికి ఈడి దగ్గరికి పరిగెత్తుకుని వెళ్తున్నారు ఏంటి నాకు అర్థం కావట్లేదు ఒక్కోసారి. ఏంటి మీకు టెట్లో మార్కులు వస్తాయరా బాబు అని చెప్తే నామల ఇప్పుడు నెత్తి నోరు కొట్టుకున్నారు చాలామంది, మీరు చెప్పింది నిజమే సార్ అని. ఒకవైపున డిఎస్సి సంబంధించిన గత డిఎస్సి కోర్టు కేసులు అలాగే పెండింగ్ ఉన్నాయి తెలుసా. జడ్జి గారు డివిజన్ బెంచ్లో కూడా కేసుల మీద గవర్నమెంట్ లాయర్ని ఏం మాట్లాడారో మీరు చూడండి. సో రేపు డిఎస్సిలో కూడా మార్పులు వస్తాయి, మీరు అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా మార్పులు వస్తాయి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు మీరు చూడండి, టెట్లో మార్పులు రాలేదా? టెట్లో మార్పులు వచ్చినాయి, టెట్లో మార్పులు వచ్చాయి. సార్ టెట్లో ఏం మార్పులు వచ్చినాయి? సిలబస్లో కాదా? అప్లికేషన్ పెడితే నీ ముఖానికి అప్పుడు అర్థం అవుతుంది. అప్లికేషన్ పెట్టవు, అప్లికేషన్ పెడితే పాపం చాలామంది ఉర్దూ అభ్యర్థులు నష్టపోయారు. ఇప్పుడు ఉర్దూ అభ్యర్థులు నష్టపోయారు, మళ్ళీ ఉర్దూ వాళ్ళు మొదటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఇప్పుడు. అదే నాకు తెలిసినంత వరకు ఉర్దూ వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళు గొప్పేనండి. క్వాలిఫై కనీసం మంచి మార్కులు ఉంటే వాళ్ళు గొప్పే, లేకపోతే లేదు. కాకపోతే ఉర్దూలో కూడా పోటీ ఉంది, మంచి పోటీ ఉంది. నాకు తెలుసు ఉర్దూ, ఎందుకంటే నా దగ్గర ఉర్దూలో బ్యాచ్ ఉంది కాబట్టి. సో వాళ్ళకి నేను ముందుగానే చెప్పుకుంటూ వెళ్తున్నాను ఉర్దూ బ్యాచ్ వాళ్ళకి. అలాగే మ్యాథమెటిక్స్, బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళు గుర్తెట్టుకోండి బాబా, రేపొద్దున ఆశ్చర్యం లేదు. నేను అందుకనే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి హెచ్చరిస్తున్నా, చెబుతున్నా. ఎందుకంటే ఇప్పటికీ కొన్ని పరిస్థితుల్లో అప్లికేషన్స్లో ఉన్నటువంటి లోపాలు బయటకు వస్తున్నాయి. అదేనా? సో మరి ఈ ఇన్ సర్వీస్ టెట్, ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారు కదా, మరి వాళ్ళకి సపరేట్గా పెడతారంటే పెట్టరు. పెడితే మళ్ళీ ఎవడో ఒకడు కోర్టులో కేసు వేస్తాడు. ఇప్పుడు ఎన్సిటి నిబంధనలు అందరికీ వర్తిస్తాయని చెప్పి, ఎన్సిటి నిబంధనలు అందరికీ వర్తిస్తాయని చెప్పి టీచర్లకి సపరేట్ అని జీవో ఏమైనా ఉందా? టీచర్లకి సపరేట్ అని ఏమైనా చట్టం ఏమైనా ఉందా? లేదు కదా. చట్టం అంటే అందరికీ ఒకటే వర్తిస్తుంది. Article 14 right to equality.
Right to equality. So article 21 clause A, right to education, అందులో మీకు సో మనకి రైట్ టు ఎడ్యుకేషన్ 21 క్లాజ్ ఏ చేర్చలేదా? 51Aలో చేర్చలేదా? మరి ఏం చదువుతున్నారయ్యా, ఏం చదువుతున్నారు? సో సపరేట్గా అనేది ఏమీ లేదు, అడుగుతున్నారు. అది వారికి ఉన్నటువంటి పాలసీలో ఒక భాగం కాబట్టి ఉపాధ్యాయ సంఘాలు అందరూ అడుగుతున్నారు, మాకు చెయ్యండి, మేము ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం కదా, ఏంటి మాకు ఈ బాధ అని వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి బాధ ప్రకారంగా వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ తప్పేం కాదు, అడగడం ధర్మం. సో టెట్కి సంబంధించి ఇన్ సర్వీస్ టీచర్లు సో కోర్టులో, సుప్రీంకోర్టులో ఫైల్ చేశారు. హర్యానా అనుకుంటా బహుశా 19వ తారీఖున రాబోతుంది బెంచ్ మీదకి, 19వ తారీఖున. ఒకవేళ కేసుని స్వీకరిస్తారా? మీకు అర్థమైందా? కేసుని స్వీకరిస్తారా లేదు, ఆ కేసుని ఒకవేళ పరిగణలోనికి వస్తుందా రాదా అన్నది హర్యానా బట్టే ఉంటారు. 19వ తారీఖున ఇప్పుడు అప్లై చేస్తారు కదా టీచర్లు అందరూ, అప్లై చేయలేదా? చేస్తారు, చాలామంది చేస్తారు. తెలంగాణలో దాదాపుగా 42,000 మంది. మరి ప్రైవేట్ కాలేజీల్లో, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి వీళ్ళ టెట్టే లేదు, వీళ్ళ మోకాళ్ళకి టెట్ లేదు చాలామంది, తెలిసే క్వాలిటీ లేదు. మరి అలాంటి స్కూల్ కూడా తయారైపోయినాయి ఆఖరికి, అలాంటి స్కూల్ కూడా తయారైపోయింది. ఆ టెట్ లేనటువంటి స్కూళ్ళు ఈ గవర్నమెంట్ ఇలాంటి స్కూల్ని ఎన్సిటి నిబంధనల మేరకు ఏం చేయాలి? ఆ స్కూల్స్ని పూర్తిగా వాళ్ళ పర్మిట్ని రద్దు చేసేయాలి, అంతే. ఉన్న పళంగా రద్దు చేసేయాలి. వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి మీరు టెట్ ఉన్న వాళ్ళని పెట్టుకోకుండా తక్కువకి 5,000కి, 4,000కి, 3,000కి వస్తుంది కదా, ఎవరిని పడితే వాళ్ళని పెడతారని. సో టెట్ క్వాలిఫై అయిన వాళ్ళకి మినిమం ఒక 10,000, 15, 20 మీ ఇష్టం, మీరు ఇచ్చుకోండి. ఇది కదా కావాల్సింది క్వాలిటీ. సో వాళ్ళ దగ్గర క్వాలిటీ లేదు. ఇలాంటి టెట్ లేనటువంటి వాళ్ళని మీరు తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్లుగా పెడతా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఏం చేస్తుంది? డిఈఓలు ఏం చేస్తున్నారు? అవునా కాదా? ఎన్ని క్వశ్చన్లు వస్తాయి తెలుసండి, చాలా క్వశ్చన్లు వస్తాయి. నేనేమో మీ మంచి కోసమే చెప్తున్నా, ఏదైనా మంచి కోసమే నేను మాట్లాడుతూ ఉంటాను. సో మీరు నమ్మితే నమ్మండి అని కూడా మీకు చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి ఉంది. మిత్రులారా, ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మీరు వాస్తవ పరిస్థితులు అందరూ కూడా మీరు తెలుసుకోండి. అర్థమైందా? వాస్తవ పరిస్థితులు అందరూ మీరు తెలుసుకోండి. మీ మంచి కోసం చెప్తా ఉన్నాను ఏదైనా కానీ. సో మరి ఏంటి సార్ అయితే ఆ టీచర్లకి వాళ్ళకి పెడితే కనుక వాళ్ళకి అర్హత మార్కులు తగ్గిస్తే ఇక్కడ సాధారణ అభ్యర్థులకి తగ్గించాలి. 90 మార్కులు అన్నారనుకో, ఇప్పుడు వాళ్ళు 90 అనేది కాస్త 75కి అడుగుతున్నారు ఓసీ, బీసీకి వచ్చేప్పటికి 60 అడుగుతున్నారు, ఎస్సీ ఎస్టీకి వచ్చేప్పటికి 45 అడుగుతున్నారు, 45. సో ఇది నాకు ఒక విషయం అయితే తెలిసింది, అంతేగాని ఇదే ఫైనల్ అని నేను మీకేం చెప్పట్లేదు. అదే ఫైనల్ అని చెప్పండి. ఒకవేళ జరిగితే సాధారణ అభ్యర్థులు కూడా అదే జరుగుద్ది, అవునా కదా? అదే జరుగుద్ది. కాబట్టి ఇక్కడ నాకు తెలిసినంత వరకు తగ్గిస్తారని. సో మరి ప్రభుత్వాలు మాటిస్తాయి కదా, ప్రభుత్వాలు ఏమీ లేదు.
ఏమి నథింగ్ నాకు తెలిసినంత వరకు కూడా. సో నాకున్నటువంటి సమాచారం మేరకే నేను మీకు ఈ విషయాలు అయితే కనుక చెబుతున్నా అది. సో కోర్టుకి వెళ్ళింది కదా రివ్యూ పిటిషన్, 19న వాయిదా వేసారనుకో, ఈలోపు టెట్ డేట్ ముగిసిపోద్ది. అదేనా? రెండు, సైన్సు, మ్యాథ్స్, ఫిజిక్స్ వాళ్ళు ఉన్నారండి. DSCలో మార్పులు అన్నాను, అది మాత్రం వాస్తవం, అది మాత్రం వాస్తవం. ఆ మార్పులు ఏమి రాబోతున్నాయో చూడండి. ఒకవేళ రేపొద్దున DSCకి ఈ ఫిజిక్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫిజిక్స్ వాళ్ళకంటే మ్యాథ్స్ చేయగలుగుతారు, ఫిజిక్స్ చేయగలుగుతారు, కానీ బయాలజీకి వచ్చేప్పటికి భయం పట్టుకుంటుంది. ఈ బయాలజీ వాళ్ళకేమో ఫిజిక్స్, కెమిస్ట్రీ చేయగలుగుతారు, కానీ మ్యాథ్స్ అంటే వాళ్ళకి భయం, మెథడాలజీ ఉంది, ఏంటో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు అందరికీ సమాన ప్రాతిపదికన రేపు DSCలో కూడా ఫిజిక్స్ వాళ్ళని మీరు ఫిజిక్స్లో టెట్ కావాలని అడుగుతారు. ఆల్రెడీ మీరు మ్యాథ్స్ టెట్ రాశారు, కానీ ఫిజిక్స్ టెట్ అని అడిగితే, ఫిజిక్స్ 150 మార్కులు టెట్ అని అడిగితే కనుక పరిస్థితి ఏంటి? ఒకవేళ DSC పెట్టే ముందు మరొక టెట్ పెట్టి ఇలాగ విడగొడతారా? సో మీరు ఆలోచన చెయ్యండి నేను చెప్పిన విషయం. ఒకవేళ విడగొడతారా? విడగొడితే పరిస్థితి ఎలా ఉంటుంది? అప్పుడు ఇంకో టెట్ జరుగుద్దా? DSC అప్పుడు లేట్ అవుతుందా అనే కోణం కూడా లేకుండా లేదు కదా అది. సో కాబట్టి దయచేసి గుర్తెట్టుకున్నా, భవిష్యత్తులో ఇది రావచ్చు, అది కూడా ఉంది ఒక ఆలోచన అయితే కనుక NCT నుంచి కూడా ఇది ఉంది. ఏదైనా ఒక అమెండ్మెంట్ చేసి త్వరగా దీన్ని కూడా మనకు సవరించారనుకో, అప్పుడు సినిమా కనపడద్దు అందరికీ, అప్పుడే కనపడదు, అంతవరకు ఎవరికీ కనపడదు చెప్పింది అర్థం కాదు కూడా, అదేందా? సో దయచేసి గుర్తుపెట్టుకోండి. నాకేమో కొంతమంది చేస్తూ ఉంటారు, నేను ఎలాంటి వాళ్ళని చూస్తుంటే ఒక్కోసారి నవ్వు నవ్వు వస్తూ ఉంటుంది. ఏం చేయం మరి, వీళ్ళు చెప్పింది అర్థం కాదు. మేము పలానా స్కూల్లో, పలానా కాలేజీలో, పలానా చోటన పొడి చేస్తున్నాం, పొడి చేస్తున్నాం అంతే. మరి ఇక్కడ నువ్వు ఎందుకు పొడవలేకపోతున్నావు? ఇది DSC అన్ని DSCలు రాసి అంటే ఇప్పటికి తెలుసుకో, నీ మంచి కోసం చెప్పేది. అదే వీళ్ళకి సిలబస్ తెలియదు, సిలబస్ చదవడం చేత కాదు, సిలబస్లో ఏం మారిందో కూడా తెలియదు కనీసం. ఏమనంటే కనుక నేను పెద్ద స్కూల్లో చెప్పేస్తున్నాను సార్, పెద్ద స్కూల్ అది, ఇంటర్నేషనల్ స్కూల్, నేషనల్ స్కూల్, బొందేం కాదా? సిలబస్ చదవటం చేత కాదు మళ్ళీ నీకు. సిలబస్ చదవండి దయచేసి, సిలబస్ చదువుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి. ఏదైనా మీకు కోచింగ్లకి వెళ్ళిపోతారా? కోచింగ్లకి వెళ్ళిపోతారు, లేదు చెప్పుకుంటే వెళ్ళిపోతారు. అలాగా ఆ వీడియోలు ఉంటాయి, అయ్యో వీడియోలు అలా చెప్పుకుంటే వెళ్ళిపోతారు, వాళ్ళు జాతరలో భాగంగా వెళ్ళిపోతారు అంతే. ఏముంది నీకు? పుస్తకం చదువుతూ తెలియదు, పుస్తకాలు అవే పుస్తకం అంటే భయం మళ్ళీ, ఆ వీడియోలు కావాలి, క్లాసులు కావాలి, పుస్తకం చదవడం చేత కాదు మళ్ళీ.
నేను ఒకటేనండి, నా అభ్యర్థులు అయితే కనుక అలా ఉండదు. వాళ్ళకి DSC job వచ్చేంత వరకు వాళ్ళని గైడ్ చేయాల్సిన బాధ్యత నాది. సో అంత హార్డ్ వర్క్ చేస్తాను, నేను చేయగలుగుతాను, మీ బ్యాచ్లో జాయిన్ అవుతా అనుకుంటేనే జాయిన్ అవ్వమని, లేకపోతే వేస్ట్ అండి. హార్డ్ వర్క్ చేయలేనప్పుడు నీకు ఉద్యోగం రావడం అనేది అది అసంభవం. ఎందుకంటే నువ్వు హార్డ్ వర్క్ చేయలేవు. నువ్వు హార్డ్ వర్క్ చేయలేని దానికి నీకు ఎక్కడ వస్తుందా? ఎక్కడ వస్తుంది చెప్పు, అవునా కదా? అది రేపొద్దున DSCలో పోస్టులు అనుకున్న అన్నీ మీ జిల్లాలో పోస్టుల పరిస్థితి అంతే అయిపోయింది. ఇంకా ఆల్రెడీ మన దగ్గర డేటా ఉంది కాబట్టి ఆ డేటా బయట పెట్టట్లేదు నేను, అదేనే. సో కొంతమంది ఫోన్ చేసేసి మెసేజ్లో, సార్ మా పోస్టులకి ఎంతమంది పోటీ ఉంటారు, ఎంతమంది అప్లై చేస్తారు, ఎంతమంది ఉంటారు చెబుతారా? ఇంకా ఆస్తులు కూడా అని ఉంటే రాసి ఇచ్చేస్తారు వాళ్ళకి. చాలామందికి ఫ్రీగా ఇచ్చేస్తారేమో, ఫ్రీగా ఇది ఒక అలవాటు అయిపోయిందండి చాలామందికి. నువ్వు వెళ్ళు అవనిగడ్డ, అమెరికానా, కాకినాడ, లేదా విజయనగరం, రాజమండ్రి, తిరుపతి, కర్నూలు వెళ్ళి ఊరికి చెబుతారేమో, వెళ్ళి జాయిన్ అవ్వు అక్కడ, వెళ్ళి జాయిన్ అవ్వు చెబుతారా? తెలియదు. ఇప్పటికి చాలామందికి ఎలా ఊరికి ఉచితంగా గవర్నమెంట్ ఇస్తుంది, ఎప్పుడూ 10 రోజుల ముందు ఇస్తుంది, వెళ్ళి జాయిన్ అవ్వు. గవర్నమెంట్ 10 రోజుల ముందు ఇస్తుంది కదా, వెళ్ళి జాయిన్ అవ్వు, అప్పుడు జాయిన్ అవ్వు, అప్పుడు తెలుస్తుంది నీకు. మారండి అయ్యా బాబు, ఇప్పటికైనా మారితే బాగుపడతారు చాలామంది, లేకపోతే ఏమీ బాగుపడే లక్షణాలు ఏమీ లేవు. అది అలవాటు అయిపోయింది. అలాగా పాడిందే పాట పాసపడే దాస అని ఒక సామెత ఒకటి ఉంది, అలాగ అలవాటు.